అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పరిపాలనలో ఒక పెద్ద కంప్లైంట్ ఏంటంటే, ఒక పెద్ద ప్రచారం ఏంటంటే, ఈవెన్ కొంత నిజం కూడా, పరిశ్రమలు రాలేదు, పెట్టుబడులు రాలేదు, వెళ్ళిపోయాయి, రావాల్సిన పరిశ్రమలు వెళ్ళిపోయాయి అని. నిజమే, మనం ఆలోచిస్తే కొన్ని పరిశ్రమలు వెళ్ళిపోయాయి. ఉదాహరణకు అమర్ రాజా బ్యాటరీస్ మన ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరులో పెట్టాల్సింది తెలంగాణలోకి వెళ్ళిపోయింది, తొమ్మిది వేల ఐదు వందల కోట్ల పెట్టుబడి. అలాగే జాకీ పరిశ్రమ కావచ్చు, కియా అనుబంధ పరిశ్రమలు కావచ్చు, ఇంకొన్ని ఉన్నాయి. అయితే ఈరోజు RBI రిలీజ్ చేసిన ఒక నివేదిక, ఈరోజు కాదు ఒక పది రోజుల కిందట RBI ఒక హ్యాండ్ బుక్ రిలీజ్ చేసింది. అందులో దేశవ్యాప్తంగా రాష్ట్రాల వారీగా గడిచిన ఏడేళ్లలో మ్యానుఫ్యాక్చరింగ్ పరంగా, అంటే ఉత్పత్తి పరంగా, తయారీ పరంగా అండ్ ఇండస్ట్రీ పారిశ్రామిక రంగంలో వచ్చిన గ్రోత్ని వాళ్ళు ఫిగర్స్తో సహా రిలీజ్ చేశారు. ఈ గ్రోత్ ప్రకారం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇండస్ట్రీ జీవీఏలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య దేశవ్యాప్తంగా ఎనిమిదో స్థానంలో ఉంది. సౌత్ ఇండియాలో అయితే ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇది RBI రిలీజ్ చేసిన లెక్కల ప్రకారమే ఇండస్ట్రీలో. అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ విషయంలో, మ్యానుఫ్యాక్చరింగ్ గ్రాస్ వాల్యూ యాడెడ్ దానిలో జీవీఏలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో సౌత్ ఇండియాలో నెంబర్ వన్ ఉంది అండ్ దేశం మొత్తం మీద ఐదో స్థానంలో నిలిచింది. దీన్ని కొంచెం మనం డీటెయిల్డ్గా చూసుకుంటే మీరు పక్కన ఒక టేబుల్ చూడండి, gross state value added by economic activity manufacturing అని RBI రిలీజ్ చేసిన లెక్కల ప్రకారం రెండు వేల పదిహేడు పద్దెనిమిది నాటికి ఎంత ఉంది, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి ఎంత ఉంది అనే లెక్కల్లో రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో మన రాష్ట్రంలో డెబ్భై మూడు వేల రెండు వందల ఎనభై మూడు పాయింట్ ఆరు సున్నా కోట్లు మాత్రమే. అది లక్షల్లో ఇచ్చారులే, నేను దాన్ని కోట్లలో ఈజీ ఉంటుందని కన్వర్ట్ చేసి చెప్తున్నా. లేదు మీరు లక్షల్లోనే చూస్తానంటే రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో మన రాష్ట్రంలో ఎకనామిక్ యాక్టివిటీ మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించి డెబ్భై మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల మూడు వందల అరవై లక్షలు, దాన్ని కోట్లలో కన్వర్ట్ చేసుకోవచ్చు. అదే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చేసరికి సుమారుగా రెట్టింపు అయింది, ఒక కోటి యాభై లక్షల డెబ్భై ఎనిమిది వేల రెండు వందల ముప్పై లక్షలు, అంటే సుమారుగా ఒక లక్ష యాభై వేల ఏడు వందల ఎనభై రెండు కోట్లు అనుకోవచ్చు దీన్ని కోట్లలో కన్వర్ట్ చేస్తే. ఈవెన్ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసరికి ఎనభై ఐదు లక్షల ఇరవై మూడు వేల తొమ్మిది వందల నలభై ఐదు లక్షలు ఉంది, అంటే సుమారుగా ఎనభై ఐదు వేల రెండు వందల ముప్పై తొమ్మిది కోట్లు అనుకోవచ్చు. అది అలా అలా పెరిగి పెరిగి ఆయన దిగిపోయే సమయానికి బాగానే పెరిగింది. ఒక కోటి యాభై లక్షల డెబ్బై ఎనిమిది వేల రెండు వందల ముప్పై లక్షలకు వచ్చింది. సో పక్కన టేబుల్ రాష్ట్రాల వారీగా ఉంది. సో ఇది దేశవ్యాప్తంగా మనం మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్న స్థానం అన్నమాట. దేశవ్యాప్తంగా చూసుకుంటే ఎనిమిదో స్థానంలో ఉన్నాం, సౌత్ ఇండియాలో నెంబర్ వన్ స్థానంలో ఉన్నాం. ఇక ఇండస్ట్రీ పరంగా కూడా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు వేల పదిహేడు పద్దెనిమిది నాటికి ఒక కోటి డెబ్భై లక్షల డెబ్భై నాలుగు వేల మూడు వందలు లక్షలు ఉంటే, అంటే ఒక లక్ష డెబ్భై వేల ఏడు వందల నలభై మూడు కోట్లు వాల్యూ ఉంటే, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చేసరికి మూడు కోట్ల నలభై లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది లక్షలు, అంటే మూడు లక్షల నలభై ఎనిమిది మూడు లక్షల నలభై వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లు ఉత్పత్తి అయిందనమాట మ్యా ఇండస్ట్రీ ఇండస్ట్రీ వాల్యూ. అంటే ఓవరాల్గా ఇది కూడా సుమారుగా రెట్టింపు అయింది వైసీపీ ఐదేళ్ల హయాంలో. సో ఓవరాల్గా growth rate eleven more than eleven percent ఉంది. ఇది యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు, ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు, ఇదిగో RBI Report ఇలా వచ్చింది, కానీ టీడీ టీడీపీ జనసేన వాళ్ళు మాత్రం అబద్ధాలు చెప్తూ ప్రచారం చేశారు, వైసీపీ హయాంలో ఇండస్ట్రీ గ్రోత్ రేట్ పడిపోయింది, మ్యానుఫ్యాక్చరింగ్ పడిపోయింది, పరిశ్రమలు పారిపోయాయని అవాస్తవాలు ప్రచారం చేశారు, కానీ RBI రిలీజ్ చేసిన లెక్కల ప్రకారం ఇది వాస్తవం అని పోస్ట్ చేశారు. నిజమే, RBI రిలీజ్ చేసిన లెక్కల ప్రకారం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఐదేళ్ల హయాంలో ఇండస్ట్రీస్ గ్రోత్ రేట్ బాగుంది, మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ కూడా బాగుంది. అయితే ఎవరు అవునన్నా కాదన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కొత్తగా చెప్పుకోదగిన భారీ పరిశ్రమలు అంటూ ఏమీ రాలేదు. అప్పటికే ఉన్నవి కొన్ని నడిచాయి, కొన్ని రావాల్సినవి ఒప్పందాలు చేసుకున్నవి వెళ్ళిపోయాయి. అయితే అక్కడక్కడ కొప్పర్తి కావచ్చు అండ్ కొన్ని ప్రాంతాల్లో అండ్ పరవాడ ఏరియాలో, అనకాపల్లి జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు చేశారు ఆ తర్వాత, I mean రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆ టైంలో. సో ఓవరాల్గా వైసీపీ మీద ఇన్నాళ్ళు ఉన్న అతిపెద్ద నెగిటివ్ ప్రచారం ఇదే, ఇండస్ట్రీస్ పారిపోయాయి పారిపోయాయి అని. దానికి ఈ ఈ RBI రిలీజ్ చేసిన నివేదిక ఒక రకంగా వైసీపీకి ఊపిరినిచ్చింది, ఊపిరి పోసింది, ఊరటనిచ్చింది. సో టీడీపీ జనసేన వాళ్ళు అండ్ వాళ్ళ అనుకూల మీడియా చేసిన ప్రచారం కొంత అవాస్తవమే అని తేలింది. కానీ గణాంకాలు ఎంతున్నా కళ్ళెదురుగా చూసేది జనం పట్టించుకుంటారు. కళ్ళెదురుగా వెళ్ళిపోయిన ఇండస్ట్రీస్ ఉన్నాయి, అందులో కొన్ని కావాలని ఉద్దేశపూర్వకంగా వెళ్ళగొట్టినవి ఉన్నాయి, కొన్ని వాళ్ళకు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు నచ్చక వెళ్ళిపోయినవి కూడా ఉన్నాయన్నమాట. సో ఓవరాల్గా వైసీపీ హయాంలో అయితే మరీ అంత పెద్ద దెబ్బ తగలలేదు, మరీ అంతగా వెళ్ళిపోలేదు, మరీ అంత ఉత్పత్తి తగ్గలేదు అనేది అయితే వాస్తవం. దాన్ని యాక్సెప్ట్ చేయాలి. Thank you.